అన్నదాత సుఖీభవ, ప్రతి ఒక్కరికి అన్నం పెట్టాలి అనే నినాదంతో మొదలుపెట్టిన అన్నదాన సుఖీభవ కార్యక్రమంలో భాగంగా MANAPONNUR BLOODWELFARE ASSOCIATION వారి ఆధ్వర్యంలో మంగళగిరికి చెందిన పెద్దిశెట్టి పిచ్చేశ్వరరావు గారి రెండవ వర్ధంతి సందర్భంగా వారి కుటుంబ సభ్యుల సహకారంతో అన్నదానం నిర్వహించడం జరిగింది. ఈ అన్నదాన కార్యక్రమంలో వ్యవస్థాపక అధ్యక్షులు తిరుమల శెట్టి ఉమాశంకర్ మాట్లాడుతూ, అన్నదానాలు నిర్వహిస్తే ఎందరో నిరుపేదల ఆకలి తీర్చిన వారు అవుతారని సూచించారు. ఈ కార్యక్రమం చేయడానికి సహకరించిన మంగళగిరి వాసు అన్నకు కృతజ్ఞతలు. అలాగే అన్నదానం చేస్తే తోటివారి ఆకలి తీర్చిన వారు అవుతారు. రక్తదానం చేస్తే ముగ్గురు నిండు ప్రాణాలు కాపాడిన వాళ్ళు అవుతారు. ఈ కార్యక్రమంలో సంస్థ సభ్యులు చిలకపాటి సింహాద్రి, పందిటి గోపి భాస్కర్, శారద తదితరులు పాల్గొన్నారు. అన్నదానం, రక్తదానం, అవయవదానం చేయాలి అనుకున్న వాళ్ళు సంప్రదించండి. 8333089722. MANAPONNUR BLOODWELFARE ASSOCIATION వారి ఆధ్వర్యంలో అన్నదానం నిర్వహించాలి అనుకున్న వాళ్ళు ఆ నెంబర్కి కాల్ చేయండి. పేదవారికి పట్టెడన్నం పెడదాం.
పరులకు పెట్టని అన్నము గరళంతోడ సమానము. పొట్టకు.